ఆంధ్రప్రదేశ్లోని పవిత్ర తిరుమల కొండపై ఉన్న తిరుమల వెంకటేశ్వర ఆలయం గౌరవనీయమైన తీర్థయాత్ర స్థలం మాత్రమే కాదు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయాల్లో ఒకటి దశాబ్దాలుగా దీనికి లెక్కలేని బంగారు ఆభరణాలు మరియు సంపద కానుకలు అందాయి అందుకే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడు వెంకటేశ్వరుగా చెప్పుకుంటారు వార్షిక ఆదాయం నాలుగు వందల మిలియన్ డాలర్లకు పైగా ఉంటుందని అంచనా ఈ ఆలయంలో రెండు వేల కిలోల కంటే ఎక్కువ బంగారం మరియు ఐదు వందల మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ విలువైన ఇతర రకాల ఆభరణాలు మరియు కానుకలు ఉన్నాయంట ఒక పురాణం ప్రకారం ఈ అవతారంలో విష్ణువు అలమేలు మంగ లేదా పద్మావతితో తన వివాహం కోసం కుబేరుడి దగ్గర హింపడి ఉంటాడు అందుకే తన భక్తుల దగ్గర నుండి విరాళాలు సేకరిస్తూ ఉంటాడట అందుకే అక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా తమ కోరిన కోరికలను తీరుస్తాడని చెప్పి ఆ కలియకు ప్రత్యక్ష తగిలిన వెంకటేశ్వరికి తమకు తోచినటువంటి కానుకలను అందిస్తూ ఉంటారు ఇప్పుడు తిరుమల శ్రీవారికి మరో సమర్థమైన వాహనం కానుకగా అందింది ప్రముఖ పారిశ్రామికవేత్త మహేంద్ర హిందూజా ఆధ్వర్యంలోని స్విచ్ మొబాలిటీ ఆటోమోటివ్ లిమిటెడ్ సంస్థ తరఫున కోటి ముప్పై మూడు లక్షల విలువ చేసిన ఎలక్ట్రికల్ బస్సును శ్రీవారికి బహుకరించారు ఈ ప్రత్యేక బహుమతిని స్విచ్ మొబాలిటీ సంస్థ సిఇవో ఎస్ గణేష్ మణి తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరికి అందజేశారు ఈ సందర్భంగా ఈ అధికారులు హిందూజా గ్రూప్ కృతజ్ఞతలు తెలిపారు ఈ ఎలక్ట్రికల్ బస్సు తిరుమల కొండలో పర్యావరణానికి హానికరం కాని రవాణా వాహనాల ప్రోత్సాహానికి చక్కటి ఉదాహరణగా నిలిచింది ఈ ఎలక్ట్రికల్ బస్సు స్వచ్ఛమైన శక్తిని వినియోగించుకోవడంతో పాటు శబ్ద కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు గాలి నాణ్యతను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించనుంది భక్తుల సౌకర్యం శ్రీవారి సేవలో భాగంగా ఈ వాహనం సేవలందించనుంది అని ఈ అధికారులు తెలిపారు మన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంలో మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ దాదాపు నాలుగు వందల ఇరవై ట్రిప్పులు తిరుమల కండపం నిరంతరం కూడా ఎదిరి నాలుగు నిమిషాలు కూడా తిరుగుతూ ఉన్నాయి దాదాపు ప్రధానంగా మనకి టీటీడీకి ఇప్పటిదాకా పన్నెండు బస్సులు ఉన్నాయి ఇప్పుడు ఒక రెండు యాడ్ అవుతున్నాయి దీంతో స్విచ్ కంపెనీ వాళ్ళు కూడా మనం సిక్స్ మంత్స్ బ్యాక్ రిక్వెస్ట్ చేశాము వాళ్ళు చాలా అడ్వాన్స్ వర్షన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది ఫీచర్స్ కూడా చూస్తే చాలా అడ్వాన్స్గా ఉన్నాయి ఇది పూర్తిగా బ్యాటరీ తోటి నడుస్తుంది బ్యాటరీ వెహికల్ పొల్యూషన్ ఫ్రీ దీనికి ఒక గంట లోపలే మొత్తం ఛార్జ్ అవుతుంది ఇప్పటిదాకా ఉన్న దానికి చాలాసేపు మనం ఛార్జ్ చేయాల్సి వస్తుంది బట్ ఈ వర్షన్లో వన్ అవర్లోనే మొత్తం కూడా ఛార్జ్ అవుతుంది అది దాదాపు రెండు వందల అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది సో ఇది ఈ బస్సు వల్ల మరింతగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉపయోగం ఉపయోగంలోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దాదాపు వన్ ఫ్లోర్ వన్ ఫోర్ బస్ ఇది సో దీన్ని స్విచ్ వాళ్ళు సబ్సిడీ ఒక అసూపు చాలా అందరూ కూడా దగ్గరుండి అన్ని ఫీచర్స్ కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దాని కరెక్షన్ కూడా చేసి దాన్ని మనకి హ్యాండ్ చేయడం జరిగింది దీంట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే ఈ బస్ని వాళ్ళ కమాండ్ కంట్రోల్ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటారు బస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది డ్రైవర్ యొక్క బిహేవియర్ ఎలా ఉంది సో దీంతో వాళ్ళ కమాండ్ కంట్రోల్ నుంచి కూడా మనకి నిరంతరము ఎవరి బస్ పొజిషన్ కానీ పర్ఫార్మెన్స్ కానీ డ్రైవర్ బిహేవియర్ కానీ మూమెంట్ కూడా ఎలా రన్ అవుతుంది ఇవన్నీ కూడా ఎన్ని కిలోమీటర్లు రన్ అవుతుంది వీడియోని కూడా మనకి రిపోర్ట్ జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా నిర్మల్ పెట్టుకురావడం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా భక్తులకు కూడా ఒకటి విన్నవించడం జరుగుతుంది కొండపైన దాదాపు నాలుగు వందల ముప్పై చుట్టూ నిరంతరం తిరుగుతూ ఉన్నప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని వాడుకోమని సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఇరవై ఒక్క బస్ స్టాప్లు ఉన్నాయి ఈ ఇరవై ఒక్క బస్ స్టాప్లో కూడా వాళ్ళు ఎక్కడ నిలబడ్డారు కానీ ఒక స్టాప్ నుంచి ఇంకో స్టాప్ కానీ లేకపోతే ఇక్కడి నుంచి తిరుమల తిరుపతి వెళ్ళటానికి కూడా వాళ్ళు వాళ్ళు పికప్ చేయడం జరుగుతుంది కొంతకొని ఏ ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం ఉన్నా కానీ అది ఫ్రీ అని ఇప్పటికే తెలియజేయడం జరుగుతుంది రకరకాలుగా మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ ఇక్కడ అనౌన్స్మెంట్ ద్వారా కానీ ఎప్పుడు కూడా నిరంతరం చెప్పడం జరుగుతుంది వాళ్ళు ఎప్పుడు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అయితే వాళ్ళకు కూడా సేఫ్టీ ఉంటుంది మనకు కూడా ఈజీగా ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ఉండే ఏమైనా అసెస్మెంట్ ఎప్పటికప్పుడు ఏమైనా బ్లూ టోల్స్ ఉంటే మనం రెటిఫై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఇంకా మీడియా టెంపుల్ అయిందంటే ఈ బస్సు యొక్క బ్యూటీ ఏంటంటే ఫైర్ రిటర్న్స్ కూడా ఉంది అలానే సిస్టమ్ ఫైర్ ప్రొటెక్షన్ సిస్టమ్ కూడా అడ్వాన్స్ సిస్టమ్ని దీంట్లో బిల్డ్ చేయడం జరిగింది సో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ప్రపంచం తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను మరింత కంప్లైంట్ చేసి కొంతపైన భక్తుల యొక్క ప్రాబ్లం ఎప్పటికప్పుడే అడ్రస్ చేస్తూ అలానే పొల్యూషన్ పొల్యూషన్కి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలనేది ఎక్కడ దేవస్థానం యొక్క లక్ష్యం ఆ క్రమంలోనే మనంతగా ముందుకండి ఇటువంటి వాటిని మరింతగా మనం పాఠం చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఓం నమో వెంకటేశ్వర్